Hi, hello, welcome back to my channel Bhavana Talks. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానమాట. చుక్కకూర పప్పు చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తొందరగా చేసుకోవచ్చు అనమాట. సో ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి. నేను కుక్కర్లోకి 1 కప్ కందిపప్పు తీసుకున్నాను. అందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అందులోకి ఒక 6 లేదా 7 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అండ్ అందులోకి కొద్దిగా ఒక చిన్న టమాటో వేసుకోండి, ఎందుకంటే చుక్కకూర పప్పు కదండి ఇది. సో చుక్కకూర అనేది కొంచెం పుల్లగా ఉంటుందన్నమాట. టమాటో వేస్తే ఇంకా మనం చింతపండు కూడా వేసుకుంటాం కొద్దిగా, కాబట్టి టేస్ట్ కోసం టమాటో ఈ చింతపండు చూసి వేసుకోండి, కొద్ది కొద్దిగా వేసుకోండి. సో స్కిప్ చేస్తే మాత్రం చింతపండు ఫ్లేవర్ టేస్ట్ అనేది పోతుంది. చింతపండు కొద్దిగా, టమాటో కొద్దిగా అండ్ చుక్కకూర వేసుకున్న తర్వాత ఇందులోకి తగినంత పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నేను ఉప్పు కూడా ఆకుకూరలలో ఎప్పుడైనా సరే చూసి వేసుకోవాలి. ఆకుకూరలలో కొన్ని ఆకుకూరలలో ఉప్పు ఆల్రెడీ ఉంటుంది కాబట్టి సో చూసి వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత కారం వేసుకొని అందులోకి జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని ఒక 15 నిమిషాల నుంచి 18 నిమిషాల వరకు కుక్కర్ని విజిలిప్పించండి పొయ్యి పైన పెట్టి. చాలా మెత్తగా ఉడికిపోతుందండి. సో ఇక్కడ నేను తాలింపు కోసం బాండి పెట్టుకుంటున్నానండి. బాండి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాను, మసాలా దినుసులు. సో ఇక్కడ పోపు దినుసులు వేస్తున్నాను అనమాట, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అలా. సో ఫ్రెండ్స్, మీలో కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేయండి, సో that నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట. సో ఇక్కడ నేను ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఇక్కడ వెల్లుల్లి ఉంటుంది కదా, వెల్లుల్లి రెబ్బలు కొంచెం దంచుకొని బరకగా దంచుకొని వేసుకుంటున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది పప్పులోకి వెల్లుల్లి వేయడం వల్ల. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. అందులోకి మనము కరివేపాకు, కొత్తిమీర రెండు వేయాలండి. సో కరివేపాకు, కొత్తిమీర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను పప్పు వేసుకుంటున్నాను, ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పు. సో పప్పు ఉడికించి పెట్టుకున్నది ఇలా వేసుకోవాలన్నమాట. తాలింపులోకి ఇంగువ కూడా యాడ్ చేయొచ్చు, టేస్టీగా ఉంటుంది. సో కొందరికి ఇంగువ పడదు కాబట్టి నేను ఇక్కడ వేయలేదు.
ఇంగువ ఆప్షనల్ అండి, టేస్ట్ బాగుంటుంది అని కొందరు వేస్తారు. సో ఒకవేళ మీరు మీకు పడేటట్టు ఉంటే వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. సో ఇక్కడ నేనైతే వేయలేదు, బాగుంటుంది టేస్ట్ మాత్రం. సో పప్పు వేసాను తాలింపులో, చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పప్పు. మధ్యలో మధ్యలో అక్కడక్కడ వెల్లుల్లి అనేది తగిలి, అక్కడక్కడ పచ్చిమిర్చి, అక్కడ అంతా ఎంత బాగుంటుందంటే టేస్ట్. ఉల్లిపాయలు, టమాటోస్ అన్నీ డిఫరెంట్ టేస్ట్గా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఎప్పట్లానే కాకుండా ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. హోప్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవండి. Thank you for watching.